హాయ్, హలో, నమస్తే. K2 న్యూస్కు స్వాగతం. నేను మీ ఉద్దండం శ్రీను. కేవలం ఒక నెలలో 3375 మంది ప్రవాసులకు దేశ బహిష్కరణ. రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన కారణంగా అంతర్గత మంత్రిత్వ శాఖ ఈ నెలలో ఇప్పటి వరకు సుమారు 3375 మంది ప్రవాసులకు దేశ బహిష్కరణ విధించింది. వీరిలో సుమారు 1991 మంది పురుషులు కాగా 1384 మంది మహిళలు ఉన్నారని సమాచారం. వీరిలో ఎక్కువ శాతం మంది రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారున్నారని, మిగిలిన వారు ప్రజా నైతికతలను ఉల్లంఘించిన వారితో పాటు వివిధ కారణాల చేత దేశ బహిష్కరణకు గురయ్యారు. ఇకపై ఉదయం మరియు సాయంత్రం ప్రతి గవర్నరేట్లలో సోదాలు కొనసాగుతాయని సంబంధిత అధికారులు తెలియజేశారు. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కేటీ న్యూస్ ద్వారా తెలియజేయడమైనది. జై హింద్.
ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.